Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఈరోజైతే ఏపీకి సంబంధించి FREE Bus journey స్కీమ్కి సంబంధించిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా APలోమహిళలకుgoodnews అయితే చెప్పింది గవర్నమెంట్. దీనికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడో చెప్పిన మంత్రి. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంపై ఏపీ ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే చెప్పింది. దీనికి సంబంధించి ఏపీలోని మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిన నేపథ్యంలో ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని ఎదురుచూస్తున్న ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం విషయమై ఇక కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎన్నికల ప్రచారం సమయంలో TDP జనసేన kutami ఈ హామీ అయితే ఇచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ జర్నీ కల్పిస్తామని సూపర్ సిక్స్ హామీల్లో కూడా చేర్చింది. దీంతో ఇక ఎన్నికల్లో మహిళా ఓటర్లు కూడా TDP కూటమికి అనుకూలంగా ఓటేశారని అయితే చెప్పొచ్చు. అయితే ఎన్నికల్లో గెలిచి TDP kutami అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు అలాగే మంత్రులు కూడా ఇతర నేతలు కూడా కొలువనేది తీరారు. ఈ నేపథ్యంలో పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారా అని మహిళలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ తరుణంలో ఇక ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. అది ఏంటని చూసినట్టయితే ముఖ్యంగా ఏదైతే ఈ ఉచిత బస్ ప్రయాణ పథకానికి సంబంధించి ఇక నెల రోజుల్లోగా ఏపీలో మహిళలకైతే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం అది కల్పిస్తామని అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇది మేము ముఖ్యంగా ఈరోజైతే ఏదైతే మండిపల్లి రాంప్రసాద్ గారు రవాణా శాఖ మంత్రి గారు అయితే మనకు ఒక కీలక అప్డేట్ అయితే ఏ విధంగా ఇచ్చారని చూసినట్టయితే ముఖ్యంగా ఏదైతే ఈ FREE bus పథకానికి సంబంధించి నెల రోజుల్లోగా ఏపీలో మహిళలకైతే ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం అయితే కల్పిస్తామని చెప్పారు. అంతేకాకుండా దీనిపై ఇప్పటికే అధికారులు అయితే కసరత్తు అనేది చేస్తున్నట్లుగా చెప్పారు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై అధ్యయనం పదిహేను రోజుల్లోగా కమిటీని అయితే ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే ఈ విధానం అమల్లో ఉన్న కర్ణాటక, తెలంగాణలో ఈ కమిటీ అనేది పర్యటించి పథకాన్ని ఎలా అమలు చేయాలనే దానిపై అధ్యయనం అనేది జరుపుతుందన్నారు. ముఖ్యంగా కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామని అయితే చెప్పడం అనేది జరిగింది. అలాగే దూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల సంఖ్యను పెంచుతామని, అలాగే ఎలక్ట్రిక్ బస్సులు కూడా కొనుగోలు అనేది చేస్తామని అయితే చెప్పారు. ముఖ్యంగా ఇక విజయవాడలో చూసినట్లయితే విజయవాడ బస్టాండ్లో గురువారం ఆకస్మిక తనిఖీలు అనేది చేసిన మంత్రి ఆర్టీసీ సిబ్బందికి పలు సూచనలు కూడా చేయడం అనేది జరిగింది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం హామీ ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వాలు అయితే అమలు చేస్తున్నాయి. అక్కడ చూసినట్లయితే కర్ణాటకలో మహిళలకు స్మార్ట్ కార్డులు అయితే జారీ చేయగా ఇక తెలంగాణలో మాత్రం జీరో టికెట్ల విధానం అయితే అనుసరిస్తున్నారు. విధి విధానంలో భాగంగా ఇక గుర్తింపు కార్డులు చూసి జీరో టికెట్లు అయితే ఇస్తున్నారు. ఈ టికెట్ల ఆధారంగా ప్రభుత్వం ఆర్టీసీకి అయితే చెల్లింపులు అనేవి జరుపుతోంది. అయితే ఇక తెలంగాణలో మాదిరిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎక్స్ప్రెస్ మరియు పల్లె వెలుగు బస్సుల్లో ఈ పథకాన్ని అమలు చేస్తారా లేదా ఇక జిల్లాల లోపల సర్వీసులకు మాత్రమే అమలు అనేది చేస్తారా అనే విషయం అయితే మనకి ఆసక్తికరంగా మారింది. దీనిపై ఇక క్లారిటీ రావాల్సి ఉంది. ఆ ఎటువంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా ఈ విషయంపై మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.